హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే నాలుగు ఎకరాల ఇరవై గుంటలు. ఇది ఈ హద్దు నుంచి ఆ తాడి చెట్లు కనబడుతుంది కదా, ఆ తాడి చెట్ల దగ్గర నుంచి ఇట్లా స్ట్రేట్ పోతుంది. ఇది విలేజ్ టు విలేజ్ రోడ్ అండి. ఇది ఆ ట్రాన్స్ఫారం కనబడుతుందా, అక్కడ వరకు ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది మనకు. మొత్తం పొలమే. ఇందులో ఒక బోరు. ఇది రోడ్ అంతా మనకు దాదాపుగా రోడ్ ఫేసింగ్ వచ్చేసి రెండు వందల యాభై నుంచి మూడు వందల ఫీట్లు వస్తుందండి రోడ్ ఫేసింగ్. ఆ వెనకాల చెట్టు కనబడుతుంది కదా, ఆ చెట్టు వరకు, ఆ చెట్టే బార్డరు. ఇది విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్. ఇది ఇదే నక్ష రోడ్డుకు ఆనుకొని నాలుగు ఎకరాల ఇరవై గుంటలు. ఇది రైతుల దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. అది రోడ్ అండి, అది బీటీ రోడే. ఆ వెహికల్ వెళ్తుంది కదా, అది బీటీ రోడ్. ఆ రోడ్కి సెకండ్ బిట్ వస్తుంది. ఈ విలేజ్ రోడ్కి అయితే ఫస్ట్ బిట్ వస్తుంది. ఇది జనగాం జిల్లా నుంచి అయితే కేవలం ఆరు కిలోమీటర్ దూరంలో ఉందండి. ఇందులో అయితే ఒక బోర్ కూడా ఉంది చూడండి. ఇగో ఇది బోరు. మనకి వరం ఉంది కదా, ఈ వరం నుంచి ఈ మొత్తం మొత్తం నాలుగు ఎకరాల ఇరవై గుంటలు. ఇగో ఇది బోరు. ఆ తాడి చెట్ల దగ్గర నుంచి ఇది జనగాం జిల్లా నుంచి ఆరు ఏడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. జనగాం డిస్టిక్ మండల్ కూడా జనగాం వస్తుంది. రిజిస్ట్రేషన్ జనగామే వస్తుందండి.
మనకు అది బీటీ రోడ్ చూడండి, ఆ బీటీ రోడ్కు సెకండ్ బిట్ ఇది. మనకు విలేజ్ కూడా దగ్గరలో ఉంది కూడా చూడండి, అది విలేజ్.